కిడ్నాప్ కు గురైన తమ కుమార్తెను క్షేమంగా ఇంటికి చేర్చిన కాకినాడ జిల్లా పోలీసులకు, ముఖ్యంగా ఎస్పీకి బాలిక తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ నెల ఎనిమిదిన జిల్లాలోని కరప పోలీస్ స్టేషన్ పరిధిలో రాజస్థాన్ కు చెందిన పదిహేనేళ్ల బాలికను అదే గ్రామానికి చెందిన యువకుడు ప్రేమ పేరుతో మోసం చేసి కిడ్నాప్ చేశాడు. దీంతో బాలిక తల్లిదండ్రుల ఫిర్యాదుపై జిల్లా పోలీస్ ఎస్పీ ఆదేశాలతో కరప పోలీసులు కాకినాడ రూరల్ సీఐ ఆధ్వర్యంలో వేగంగా స్పందించి గాలింపు చేపట్టి బాలికను కర్ణాటక రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీన గుర్తించి బాలికను క్షేమంగా తల్లిదండ్రులకు అప్పగించారు. ఈ నేపథ్యంలో బాలిక తల్లిదండ్రులు, బంధువులతో కలిసి జిల్లా పోలీస్ కార్యాలయానికి వెళ్లి ఎస్పీ జి బిందు మాధవ్ని కలిసి తమ పాపను క్షేమంగా అప్పగించినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
पवन सर, बहुत बहुत thank you. Collector గారు సాహెబ్ ने और एसपी साहब ने और करपा ఇది ఎస్ఐ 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 గారు, అందులో స్టాఫ్, పోలీస్ వాళ్ళు అందరూ बहुत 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 ధన్యవాదాలు. మా అమ్మాయి సేఫ్టీకి వచ్చింది. మా ఇరవై నాలుగు నలభై నలభై ఎనిమిది గంటల్లో చేసి మొత్తం హెల్ప్ చేసి మా అమ్మాయిని తీసుకొచ్చారు. మాకు ఎలా ఇచ్చేసారు అమ్మాయిని హ్యాపీ. అందులో పోలీసు వాళ్ళు అందరూ बहुत बहुत ధన్యవాదాలు.
మన ఎస్పీ గారికి, తర్వాత మా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కలెక్టర్ గారికి, తర్వాత పోలీసు వాళ్ళ టీం వాళ్ళందరికీ రెండు చేతులు పెట్టి దండం పెట్టి నమస్కారం చేసి ధన్యవాదాలు చెప్తూ, మా అమ్మాయిని ఫార్టీ ఎయిట్ అవర్స్లో తెచ్చిన చాలా చాలా ధన్యవాదాలు. అందరికీ thank you చెప్తున్నాను. మీడియా వాళ్ళకి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, మన డిప్యూటీ సీఎం గారికి, తర్వాత మా మార్వాడి సంఘం అంబికా ప్రార్థనా భవన్ తరపుని, కాకినాడ తరపున అందరూ మేము మార్వాడికి మాకు హెల్ప్ చేసిన అందరికీ రెండు చేతులు పెట్టి దండం పెట్టి ధన్యవాదాలు చెప్తున్నాను.
ఈరోజు పద్నాలుగు నె- సంవత్సరాల పాప మిస్ అయిన కేసులో మీడియా వాళ్ళు చూపించిన చొరవ వల్ల, ఎస్పీ గారి యొక్క ప్రోద్బలం వల్ల, మన కలెక్టర్ గారు కూడా ఆయన నిర్లక్ష్యం చేయడం జరిగింది. దీనికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆయన యొక్క ఈ దీన్ని ఉపయోగించుకొని ఆయన ఎస్పీ గారికి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్తో with in forty eight hours ఆ అమ్మాయి కేసుని క్లోజ్ చేయడం, ఎస్పీ గారికి చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. మా మార్వాడి సమాజ్ మొత్తం అందరూ ఈ ఎస్పీ గారికి ఎప్పుడూ రుణపడి ఉంటామని చెప్పి, ఇలాంటి కేసుకి ఆయన ముందుండి నడిపించి with in forty eight hours ఛేదించడం చాలా చాలా సంతోషంగా ఉంది. మా కాకినాడ మార్వాడి సమాజ్ అందరూ ఆయనకి రుణపడి ఉంటామని మళ్ళీ మళ్ళీ చెప్పుకున్నాం సార్. Thank you.